డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ తుఫాను ప్రభావంపై జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మీడియా సమావేశం. ఈ నెల 27, 28, 29 తేదీలలో కోనసీమ జిల్లాలో తుఫాన్ ప్రభావం. సహాయ చర్యలకు అధికారులు సర్వసన్నద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశం. జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రయాణాలను రద్దు చేసుకోవాలని కోరిన జిల్లా కలెక్టర్ జిల్లా కేంద్రం అమలాపురంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు. కంట్రోల్ రూమ్ నంబర్ 88562931040. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని హెచ్చరిక జారీ. కార్తీక మాసం స్నానాలకు సముద్రం వద్దకు వెళ్లరాదని హెచ్చరిక జారీ. కోనసీమ జిల్లాలో సముద్ర తీరంలోని 6000 పూరి గుడిసెలలోని ప్రజలను 27వ తేదీ సాయంత్రానికి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాం. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్. 28, 29 తేదీలలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించిన జిల్లా కలెక్టర్ 624 హేబిటేషన్స్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు. 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం. కరెంట్ పోల్స్, చెట్లు కూలిపోయే ప్రమాదం ఉంది. ప్రజలు ఇళ్లల్లోనే ఉండాలి. సహాయక చర్యలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధం. తీర ప్రాంతంలో క్రేన్లు, చెట్లు కోసే యంత్రాలు సిద్ధంగా ఉంచాం. 3000 విద్యుత్ స్తంభాలు సిద్ధం చేశాం.
మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ డిప్లాయ్ చేసి అక్కడ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని డిప్లాయ్ చేయడం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం. ఆల్రెడీ ఫీల్డ్ అఫీషియల్స్ అందరూ కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, తహసీల్దార్స్ కావచ్చు, ఎంపీడీఓస్ కావచ్చు, ఈఓఆర్డీస్ కావచ్చు, ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ నిన్ననే ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకొని అందరు కమ్యూనికేట్ చేశాము. సో అందులో భాగంగా మనకి టోటల్ ఈ 520 హ్యాబిటేషన్స్లో ఒక 624 రఫ్లీ మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేశాము. అందులో most probably majority will be schools and near by ఉన్న కమ్యూనిటీ హాల్స్ కావచ్చు. అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి మనకి ఎక్కడెక్కడైతే థాచెడ్ హౌసెస్ ఉన్నాయో, మనకి థాచెడ్ హౌసెస్ మన జిల్లాలో రఫ్లీ అరౌండ్ ఒక 6,000 to 7,000 plus ఉంటాయని చెప్పేసి అంచనా ఉంది. దాన్ని ఆల్రెడీ క్లియర్గా village wise, habitation wise enumerate చేస్తున్నాము. ఆ థాచెడ్ హౌసెస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా by tomorrow evening 27th evening కల్లా మనము రిలీఫ్ సెంటర్స్కి మొబిలైజ్ చేసి ఒక 2 to 3 days వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ కూడా చూసుకుంటాము. సో అందులో భాగంగా ఆల్రెడీ ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది. So apart from this I want just mention sincere request from my side. So next 2-3 days ఎవరైతే మన జిల్లాలో ట్రావెలింగ్ ఎవరైతే అన్నెసరీగా ట్రావెల్ చేయకండి దయచేసి. ఈ నెక్స్ట్ 2 days wind velocities ఎక్కువ ఉంటాయి. So maximum try to avoid unnecessary travels. If there is any emergency ఉంటేనే మీరు ట్రావెలింగ్ చేయాలి. అన్నెసరీగా మీరు బయట తిరగకండి. ఆ జిల్లా ప్రజలందరికీ కూడా నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. Because everything has been మనకి wind velocity of winds 100 to 120 kilometers ఉన్నప్పుడు there might be a chances. So కొన్ని చెట్లు పడిపోవచ్చు, కొన్ని ఎక్కడన్నా ఎలక్ట్రిక్ పోల్స్ కానీ కొన్ని వీక్గా ఉన్నవి అవి డీరూట్ అవ్వచ్చు. సో ఆ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, జిల్లా ప్రజలందరూ కూడా నెక్స్ట్ 2 to 3 days బయట అవన్నీ కూడా ఏవైతే మీరు అన్నెసరీ ట్రావెల్ ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయండి and try to stay indoors. So next 2 to 3 days ఆ పిల్లలకు కూడా స్కూల్స్ కూడా హాలిడేస్ డిక్లేర్ చేయడం జరిగింది. And at the same time మనకి జిల్లాలో రఫ్లీ అరౌండ్ 1 వీక్ వరకు ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉన్న ప్రెగ్నెంట్ విమెన్ తీసుకుంటే ఒక 428 మెంబర్స్ ఉన్నారు. అందులో అర్బన్ ఏరియాస్లో రఫ్లీ అరౌండ్ ఒక 250 మెంబర్స్ ఉన్నారు. అరౌండ్ మిగతా 200 మెంబర్స్ కూడా కొంచెం రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్నారు. సో రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్న వాళ్ళని ఆల్రెడీ రెఫరల్ హాస్పిటల్స్కి మొబిలైజ్ చేయడం జరిగింది. అండ్ మిగిలిన అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు నియర్ బై ఉన్నారు కాబట్టి by tomorrow evening or day after tomorrow they will be planning to move. So from this side around we have 90 kilometers coast in our district. So each 3 కిలోమీటర్స్కి ఒక వాచర్ని డిప్లాయ్ చేస్తున్నాము, సచ్ that అక్కడ ఉన్న ఏర్పాట్లు, అట్ the same time బీచ్కి ఎవరిని కూడా అలౌ చేయకుండా మెరైన్ పోలీస్ యొక్క సహకారంతో తీసుకొని, సో బీచ్లో కూడా ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదండి. It's completely restricted. And మనకి ఎక్కడైతే పంట్స్ ఆపరేట్ అవుతున్నాయో, so depending upon the velocity of the winds and rainfall, by tomorrow afternoon నుంచి ఎక్కడెక్కడైతే మనకి రివర్స్ క్రాస్ చేసి పంట్స్ ఆపరేట్ చేస్తున్నామో అవన్నీ కూడా దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా జిల్లా ప్రజలు వాళ్ళ యొక్క రూట్ ప్లాన్స్ ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ మనకి సెంట్రల్ డెల్టా నుంచి రిలీజ్ అయ్యే water, so every day almost all మనకి పాస్ట్ వన్ వీక్ వరకు కూడా every day 1000 to 1200 cusecs release చేస్తున్నారు. సో అది ఈ రోజు స్టాప్ చేశాము. సో that మనకి ఒకవేళ వాటర్ ఎక్కువ ఇనండేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So at the same time మనకి ప్యాడీ కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది, హార్వెస్టింగ్ నియర్ బై ఉంది. సో పాస్ట్ వన్ వీక్ నుంచి మనం కొన్ని రెయిన్ఫాల్ చూసాము. సో భూమిలో ఎలాగో తేమ ఉంది కాబట్టి, సో నెక్స్ట్ ఒక 3 డేస్ వరకు మనకి హెవీ ఇనండేషన్ అవ్వకుండా అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అట్ the same time మనకి ఉన్న ఒక 52 అవుట్ఫాల్ స్లూయిసెస్, మన డ్రైన్స్ ఎక్కడైతే మనకి రివర్లో డ్రైన్స్ అన్నీ కూడా రివర్లో ఫ్లో డ్రైన్ అవుతాయో అలాంటి అవుట్ఫాల్ స్లూయిస్ అన్నీ కూడా కంప్లీట్గా ఓపెన్ చేయడం జరిగింది. సో that ఎక్కడ ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉన్నా కూడా వాటర్ ఇమ్మీడియట్గా రివర్లోకి డ్రైన్ అవ్వడానికి. So from our side, district administration నుంచి everything is being prepared. I would request only all the public, general public in general, saying that దయచేసి దయచేసి బయటికి వెళ్ళకండి. Just stay indoors for the next 2 days, okay?
Thank you
sir.
2 days.
Sir, 96 November 6 నాటి ప్రభావం ఉంటుందంటారా సార్?
రేపటి నుంచి అండి సెలవులు ఎప్పటి నుంచి అండి?
Yeah, రేపటి నుంచి అనుకున్నా. 28, 29 mandatory. రేపు depending upon that we'll see, that's all. Monday కదా, సో రేపు యాక్చువల్లీ అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అంటున్నారు. రేపు ఈవినింగ్ నుంచి వర్షాలు పడతాయి అంటున్నారు. సో దాన్ని బట్టి we'll take a call by today evening, depending on the prediction.
Sir, 96 November 6ని
November 6 ప్రభావం
Yeah,
సూపర్ సైక్లోన్ వచ్చిందండి.
ఉంటుందంటారా?
ఎక్కువ దాదాపు ఈ బలుసుతిప్ప అనే గ్రామంలో 500 మంది లాస్ అయ్యారు.
అవును. యా.
ఇలా కోనసీమ మొత్తం మీద 1000 మంది సుమారు చనిపోయారండి అప్పట్లో. పెద్ద సూపర్ చాలా వ్యాస్ట్ లాస్
సార్,
Yeah, control rooms.
జరిగింది. ఇప్పుడు ఈ ఫిషర్మెన్ గ్రామాల్లో ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
Yeah, fine. So ఇప్పుడు మనకి టోటల్గా ఫిషర్మెన్ కమ్యూనిటీస్లో తీసుకుంటే we have 1936 marine boats ఉన్నాయి. సో అవన్నీ కూడా కన్సర్న్ ఎఫ్డిఓస్ నుంచి, విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్స్ నుంచి కన్ఫర్మేషన్ తీసుకున్నాము. వాళ్ళందరూ కూడా బ్యాక్ వచ్చేసారు. అండ్ వాళ్ళ యొక్క we have 7 fish landing centers, 7 fish landing సెంటర్స్లో అవన్నీ కూడా బెర్త్ చేయడం జరిగింది. కన్ఫర్మేషన్ తీసుకున్నాము. రైట్ now మన జిల్లా నుంచి ఇప్పుడు సీలో ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. So that confirmation already we took. అంటే పాస్ట్ 2 డేస్ నుంచి కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఎవరెవరైతే వెళ్ళారో దయచేసి బ్యాక్ వచ్చేయండి అండ్ మీ యొక్క ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్లో బర్త్ చేసుకోమని చెప్పాము. So all confirmation has been confirmed by the fisheries department. And already ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసాము కలెక్టరేట్లో, ఆర్డీఓ ఆఫీసెస్లో. నెంబర్ కూడా కమ్యూనికేట్ చేస్తాము. Already I think we have numbers. 08856 2 08856 293104 is control room collectorate number అండి. So if you have any issues, already we're getting, ప్రస్తుతానికి ఇంకా కాల్స్ రావట్లేదు. దాని 24x7 all departments నుంచి మ్యాన్ పవర్ ఉండేలాగా అక్కడ కమ్యూనికేట్ చేసాము. So everything is being established. Okay,
Sir, జిల్లాకి ఏమన్నా ఎస్డిఆర్ఎఫ్ కానీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏమైనా వచ్చినాయా?
ఆల్రెడీ ఒక ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చి స్టేషన్ ఉంది అమలాపురంలో. ఇంకొక ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా రావాలని ఎస్డిఎంఏకి డైరెక్ట్ చేయడం జరిగింది. That will be posting shortly.
Thank you sir.
Okay,
Okay.
Sir, ఎంతమందిని తరలించే ఫిగర్ ఏమైనా ఉందండి?
రఫ్లీ అరౌండ్ 6,000 thatched houses అనుకుంటున్నాము. So that might thatched houses ఇంకా నెంబర్స్, ఎగ్జాక్ట్ నెంబర్స్ రావాలి మనకి. అది ఇంకా కమ్యూనికేట్ ఎన్యూమరేట్ చేస్తున్నారు. By today afternoon it will be done. Okay, so and మిగిలినవి అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి if you want some, I give some details.
Okay sir.
Electricity డిపార్ట్మెంట్లో రఫ్లీ ఒక 3000 పోల్స్ తెప్పించాం ఆల్రెడీ. సో మనకి శ్రీకాకుళం నుంచి, అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిఎండి నుంచి, ఎస్బిడిసిఎల్ నుంచి ఆల్రెడీ we received.
వైరింగ్.